గుంటూరు కార్పొరేషన్ పరిధిలో హిందూ కాలేజీ జంక్షన్ మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతం హిందూ కాలేజీ జంక్షన్. శంకరవిలాస్ నుంచి ఇటుగా వస్తాయి వాహనాలు. ఇటు పట్టాభిపురం లైన్ అనమాట. ఇటు పల్నాడు వైపుగా వెళ్ళే వాహనాలు ఇటుగా వెళ్ళిపోతాయి. ఇటువైపు మార్కెట్ వైపు వెళ్ళిపోవచ్చు. హిందూ కాలేజీ జంక్షన్ 8 రోడ్ల కూడలి ప్రాంతం గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే కార్పొరేషన్ గుంటూరు కార్పొరేషన్ మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుంది. స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. పచ్చని చెట్లని నాటుతున్నారు. స్వచ్ఛ గుంటూరుని పాటిస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. స్వచ్ఛ భారత్లో భాగంగా ఎన్నో మొక్కలను కూడా నాటుతున్నారు. హిందూ కాలేజీ జంక్షన్ మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతం. పల్నాడు నుంచి బస్సు వస్తుంది చూడండి. హిందూ కాలేజీ జంక్షన్, గుంటూరు కార్పొరేషన్, గుంటూరు.